పితృదేవో అస్మద్గురు శ్రీ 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 శ్రీదండి చిన్న శ్రీమన్ జిఎస్ స్వామివారి పాద పద్మాలకు నమస్కరిస్తున్నాను ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు నా జీవితంలో నలభై సంవత్సరాల నుంచి దీక్షలు ఉన్నా ఈరోజు ఇక్కడ అమ్మవారి దర్శనం తర్వాత నా జన్మ సార్థకం అనుకుంటున్నాను భారతదేశం అంతా పర్యటన దేశాన్ని కానీ ఇంత అందమైన అమ్మవారి గుడి ఎక్కడ నేను అన్నమాట కాబట్టి తల్లి పిల్లవాడితో వెళ్ళిపోతే మళ్ళీ కలిసినంత ఆనందంగా ఉంది మాట్లాడుద్దండి సైలెంట్గా ఉండాలి ఎంతమంది టీ అలవాటు ఉందండి టీ తాగే అలవాటు ఎంత ఉందండి ఎంతమంది స్వర్గానికి వెళ్ళాలండి అందరికీ ఉంటుందండి స్వర్గంతో టీ అమ్మడం మానేశారండి మొన్న ఫోన్ చేసి అడిగానండి జీవితంలో ఏదైనా చాలా చక్కగా దీక్ష చేస్తున్నారు మనలో ఉన్న చెడుని మానుకోవాలన్నమాట చిన్నప్పుడు ఇంట్లో తల్లి ఉందనుకోండి పిల్లవాడిని కొట్టడానికి కర్రని వెతుకుతూ ఉంటుందండి కానీ తల్లి కొట్టదండి కానీ తల్లి ఏం చేస్తాడంటే కొడతాడండి ఎందుకు ఆ పిల్లవాడు బాగుపడాలని కొడతాడనమాట తల్లి ఏం చేస్తుందంటే పిల్లవాడిని సంఖలో గుర్తుపెట్టుకుంటుందండి ఆ తల్లి దృష్టి ఎక్కడి వరకు వెళ్తుందో పిల్లవాడి దృష్టి కూడా అక్కడి వరకు వెళ్తుందండి కానీ తండ్రి అట్లా కాడండి ఇక్కడ కూర్చోబెట్టుకుంటాడండి ఆ తండ్రి భుజాల మీద కూర్చోబెట్టుకుంటాడు దేనికోసం నాకన్నా నా పిల్లవాడు గొప్పవాడు అలా నేను ఎక్కడ వరకు చూస్తున్నానా దానికన్నా గొప్పగా నా బిడ్డ చూడాలనుకుంటాడండి జీవితంలో తల్లి తండ్రులే మనకు పార్వతీ పరమేశ్వరులని తల్లికి మించిన దైవం లేదండి కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించేవాడి కన్నా కూడికి లేకుండా కన్నా తల్లి తండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడు అండి జీవితంలో కోటి కావాలి అంటే ఆ తల్లి తండ్రిలో సేవ చేయాలి అంటే చిన్నప్పుడు మనం ఎండాకాలంలో చెప్పులు వేసుకొని స్లిప్పర్ నడుస్తుంటామండి అది మనల్ని కాపాడుతుండండి కాలకుండా కాపాడుతుంది అదే వర్షాకాలం వచ్చే వరకు ఆ స్లిప్పరే మన మీద బురద చల్లుతుంటుందండి చెందుతుందా లేదండి జీవితంలో నాలుగు కష్టమైన పనులు అంటండి చీమకి లిప్స్టిక్ పెట్టలేమంటండి అంటండి దోమకి చీర కట్టలేమంటండి ఏనుగోని ఒళ్ళో కూర్చో పెట్టుకోలేమంటండి మనిషిని తృప్తిపరచలేమంటండి డబ్బా తాగి అందరూ డబ్బు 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 అంటున్నారండి తల్లి పా సాగిన వాడిని అండి తల్లి భారత మాస కోసం బ్రతకాలనుకుంటున్నాను బ్రతుకుతున్నాను టీచర్ పిల్లవాడిని అడిగిందండి అండి జగన్నాథ్ టెంపుల్ ఎక్కడుంది అని ఎక్కడుందండి పూరి అంటారు పూరి జగన్నాథ్ అంటారండి పిల్లవాడు పూరి ఏం రాశాను అంటే ఎంత కాపీ కొట్టాలంటండి వాడు అనుకున్నారంట నేను పూరి రాస్తే టీచర్ తెచ్చిపోతుందని వాడు చెప్పాలి ఏం రాశానంట రెండు ఆన్సర్ పేపర్ టీచర్ దగ్గర వెళ్ళిందండి టీచర్ కూడా ఆన్సర్ తెలియదంట టీచర్ ఎత్తికోకుంటుందండి ఎన్ని మార్కులు వేయాలి అని టీచర్ అనుకున్నదంటండి పూరి అయినా చపాతి అయినా గోధుమ పిండితోనే ఇతర బందాబాద్ వేసేసింది